సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని ఓ బార్ అండ్ రెస్టారెంట్లో మందు ప్రియులకు షాక్ ఇచ్చారు నిర్వాహకులు. తినుబండారాలు ఆర్డర్ చేయగా అందులో పురుగులు ప్రత్యక్షమవడంతో ఒక్కసారిగా మందుబాబులు అవాక్కు అయ్యారు.
ఏం జరిగింది అనేది చెప్పేసి నన్ను మధ్యలో పెట్టు, సౌండ్ వస్తుంది. ఎండ పడుతుంది ఇట్లా.
సితారా బార్లోకి వచ్చినాయి. మందు అయినాం, స్టఫ్ ఆర్డర్ చెప్తే అలా పురుగులు వచ్చినాయి రెండు రెండు. మనోళ్ళే తెలిసిన వాళ్ళు అని చెప్పి రెండు పక్కకు తీసేసిన. ఒకటి ఉంటే రెస్పాన్స్ లేదు. కడుపు నొస్తున్నా పిల్లలు హాస్పిటల్కి పోయినా చేసిన. ఇది అడిగితే ఏం రెస్పాన్స్ ఎవరు చెప్తే ఎక్కువ అన్నట్టు మాట్లాడేస్తున్నారు. ఏమున్నది న్యాయం చేసేయండి కథ.
ఎప్పుడైంది ఇది?
నిన్న నైట్ అయింది.
ఉమ్, ఎన్ని వచ్చినాయి?
మూడు వచ్చినాయి, రెండు మూడు వచ్చినాయి.
ఉమ్,
ఒకటి తీసేసిన మనం తెలిసిన వాళ్ళని తీసేస్తే గిట్ట వాళ్ళు ఇంకోటి వచ్చి చూపించిన వాళ్ళకి అది స్టఫ్ వాపస్ తీసుకుంటాం, బిల్లు తీసుకోము చెప్పకుండా మేము కడుపు నొస్తుంది సుధరాయిస్తలేదు.
ఉమ్, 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 ఉమ్.
వాళ్ళకి అడిగితే ఈయన లేడు, ఆయన లేడు, రెస్పాన్స్ ఇస్తలేడు. ఏమున్నా దీని మీద చర్య తీసుకోవాలని కోరుతున్నాను.
పోయినావా?
పోయిన హాస్పిటల్కి పోయిన చెప్పుకున్న అన్నీ.
ఆల్రెడీ చెప్పిండు కదా.
ఏమన్నా హాస్పిటల్?